కంకిపాడు మండలం ఉప్పులూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా పడవల మధుసూదనరావు, పాలకవర్గ సభ్యులుగా పరాస సురేష్, వెంగళ దుర్గాభవాని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి MLA బోడె ప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన వారికి MLA బోడె ప్రసాద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యవసాయ సంఘ సహకారం ద్వారా పంట వృద్ధి చెంది రైతుకి ఆర్థికంగా మేలు జరిగినప్పుడే పదవికి పూర్తి న్యాయం చేసిన వారు అవుతారని MLA పేర్కొన్నారు.
నిన్నటిదాకా కాలువల్లో సమృద్ధిగా నీరిచ్చినా కానీ చివరి పొలాలకి ఎండల మూలాన నీరు అందల. రాత్రి పెనమలూరు నియోజకవర్గంలో హైయెస్ట్ వర్షపాతం నమోదైంది, చేలు మునిగిపోయింది. ఇది ప్రకృతితో సంబంధించిన వ్యవస్థ, వ్యవసాయం. వాతావరణం సమతుల్యం ఉంటే పంట చేలో నుంచి బయటకు వచ్చేదాకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటేనే రైతు ఆనందంగా ఉంటాడు. రైతు లేనిదే గ్రామాలు లేవు. గ్రామాల్లో పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి రైతులు ఉంటారు, రైతు కూలీలు ఉంటారు. రైతేమో పూర్తిగా వాతావరణం మీద ఆధారపడి పంట చేతికొచ్చే సమయానికి సరైన ధరలు లేకపోతే, అటు వాతావరణం సహకరించినా ధరలు లేకపోతే మరి రైతు నష్టపోతాడు. ఇదంతా కూడా రైతు కష్టం మీద ఆధారపడి ఈరోజు రెండు చేతులతో భోజనం చేస్తా ఉన్నాము అని అంటే అది రైతు కష్టమేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాంటి వ్యవస్థలో భాగం ఈ రోజున కోఆపరేటివ్ బ్యాంక్. మరి ఈ వచ్చిన అవకాశాన్ని మధుసూదన్ రావు గారు రైతుల యొక్క సేవ కోసం ఉపయోగించుకొని వచ్చిన అవకాశాన్ని తప్పకుండా ప్రజల యొక్క సేవ కోసం సాయశక్తులా వినియోగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నేను ప్రభుత్వ అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఆఫీసులు వదిలి ఊర్లో తిరిగితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆఫీసులో కూర్చుంటే ఏదో ఒకరిద్దరికి ఇబ్బందులు వచ్చిన వాళ్ళని ఆఫీస్కి వచ్చి చెప్తారే తప్పితే గ్రామంలో సమస్యలు ఏవి కూడా తెలవు. ఈరోజు ఉప్పులూరు గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. 4 సంవత్సరాల సమయం ఉంది. నేనున్నా, ఎంపీపీ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు ఉన్నారు. ఈ ఊర్లో ఇంతమంది మరి అండగా ఉన్నారు. ఈ 4 సంవత్సరాల్లో కావాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేసుకునే బాధ్యత మనం తీసుకోవాలి. 2014-19లో 2,70,00,000 రూపాయలు కేవలం డ్రైనేజీలకి శాంక్షన్ చేయించాను. ఈ ఊరికి పనులు జరుగుతూ ఉన్న సమయంలో కొన్ని డ్రైనేజీలు చేశాం. మళ్ళీ కొన్ని జరుగుతూ ఉండగానే ప్రభుత్వం మారింది. అప్పుడు కేటాయించిన నిధులు కూడా క్యాన్సిల్ చేసి అభివృద్ధి అనేది చేయలేకపోయారు. మళ్ళీ తిరిగి ఈ సంవత్సర కాలంలోనే మన ఊర్లో అభివృద్ధికి నిధులు కేటాయించడం జరిగింది. ఈసారి డెఫినెట్ గా కోటి రూపాయల పైన మీ ఊరికి డ్రైన్లకు కానీ రోడ్లకు కానీ నిధులు కేటాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.